జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులకైతే పరిశీలకుల ద్వారా ఫండ్స్ అందుతాయి. ఆ ఫండ్స్ని వారు ఖర్చు పెట్టుకోవటం, అట్లాగే విదేశీ పర్యటన పరిశ్రమలకు వెళ్తే దానికి ఖర్చు పెట్టుకొని వెళ్ళటం, పర్సనల్ వర్కుల మీద వెళ్తే వారు సొంత ఖర్చులతో వెళ్ళటం, ఇట్లాంటిదంతా దేనికైనా స్వయం నిర్ణయం అంటూ ఉండదు. అది జాతీయ పార్టీలు చూసుకునేటటువంటిది. జాతీయ స్థాయి పార్టీ ముఖ్యమంత్రులకు సంబంధించి ఆ విధంగా ఉంటుంది. వాళ్ళకి కావలసినంతగా సంపాదించుకునేటటువంటి వెసులుబాటు ఉండదు, స్వయం నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉండదు. కానీ ప్రాంతీయ పార్టీలకైతే దా ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ముఖ్యమంత్రులకైతే సొంత నిర్ణయం చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా పర్సనల్కి వెళ్ళారా, లేకపోతే పర్సనల్గా వెళ్ళినా కానీ అది పరిశ్రమలు తీసుకురావటానికి వెళ్తున్నాము అని చెప్తూ చెప్పి తీసుకొస్తా ఆ ఖర్చు ప్రజాధనాన్ని వృధా చేస్తారు అనేటటువంటి విధంగా భావిస్తూ ఉంటారు ప్రజలు కూడా. గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విదేశీ పర్యటనలకు వెళ్తే పచ్చ మీడియా అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పర్సనల్గా వెళ్ళినా కానీ ఇట్లాగ పెట్టుకునేటటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా ఆరోపించేటటువంటి పరిస్థితి చూసాము. అట్లాగే ఇంకా ఇప్పుడు ఇదంతా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కుటుంబ పరంగా లోకేష్ బాబు గారు అయితే ముందే వెళ్ళారు విదేశాలకి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కుటుంబం వెళ్ళినటువంటిది. అది పర్సనల్గా వెళ్ళారా లేకపోతే ప్రభుత్వం ఈ అధికారికంగా వెళ్ళారా అన్నటువంటిది ఇంకా ఎవరికీ తెలియనటువంటి విషయము. కానీ పచ్చ మీడియా మాత్రం గోప్యంగా ఉంచుతున్నటువంటిది. అదే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పర్యటించేటప్పుడైతే మాత్రం ఇంతది అంతా చిలవలు పలవలుగా రాసేవారు. ఇప్పుడు ఎందుకు దాన్ని ఈ ఇట్లాంటి పర్యటనను గోప్యంగా ఉంచుతున్నారని ప్రజలు భావిస్తున్నారు. అయితే ఇంకా మరి చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా వెళ్ళారా లేకపోతే అధికారికంగా వెళ్ళారా, ఇంకా ఈ కంపెనీలు తీసుకురావటం కోసం వెళ్ళాము అని అను అంటూ ఉంటారు సహజంగా ఎవరైనా కానీ. అదే ఉద్దేశం మీద వెళ్ళారా అన్నటువంటిది ప్రజలు ఇంకా సందిగ్ధంలో ఉన్నటువంటిది. కానీ దీనికి ప్రజాధనం ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం ప్రజలకు చెప్పాలి సమాధానం అన్నటువంటి విధంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కానీ సహజంగా చూస్తే కంపెనీలు విదేశీ పర్యటనకి వెళ్ళిన కంపెనీలు తేవటానికి వెళ్ళినప్పుడు సహజంగా అనుకుంటారు అందరూ, ఆ కంపెనీలు అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఎంఓయూ కుదుర్చుకున్నాక ఒకవేళ అందులో బినామీలుగా వీళ్ళు ఉండటం, లేకపోతే వాళ్ళేమొచ్చి వీళ్ళ కంపెనీలో షేర్లు కింద పెట్టుబడి కింద పెట్టడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఆ విధంగా ప్రయోజనాలు పొందుతారు. అదే జాతీయ స్థాయి పార్టీలకైతే అట్లాంటి ప్రయోజనాలు ఉండవు ముఖ్యమంత్రులకి, ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రులకు ఉంటాయి. అట్లాగే ఇంకా హవాలా ద్వారా డబ్బును తరలించేటటువంటి మారిషస్ తరలించేటటువంటి విధంగా ఆ విధంగా తరలించి క్యాష్ను వైట్ చేసుకునేటటువంటి అవకాశం ఉండే ఉండుంటుంది. ఇట్లాగా పరిస్థితులు ఆ విధంగా ఆలోచిస్త ఆలోచన ఉంటుంది. ఇది.